మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను సాధించాలని ఎంపీ వద్దిరాజు రవిచంద్ర పిలుపునిచ్చారు. ముందుగా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు నివాళి అర్పించారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు అనే నినాదంతో తెలంగాణను సాధించిన వ్యక్తి కేసీఆర్ అని ఎమ్మెల్సీ తాతా మధు కొనియాడారు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో దీక్షా దివాస్ నిర్వహిస్తున్నామని తెలిపారు. రేపు ఉదయం తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల కార్యక్రమం ద్వారా దీక్షా దివాస్ ప్రారంభమవుతుందన్నారు. అనంతరం Khammam నగరంలోని అమరవీరుల స్తూపం వద్ద నివాళి అర్పించనున్నారు.
ఏమన్నా మాట్లాడితే డైవర్షన్ పాలిటిక్స్, అరెస్టులు, లోపలేయడాలు, బెదిరియడాలు, సోషల్ మీడియా రాసే వాళ్ళని కూడా బెదిరియడాలు, లోపలేయడాలు జరుగుతున్నటువంటి ఈ రోజుల్లో ఇవన్నీ ఈ దీక్షా దివస్ తర్వాత కార్యకర్తలు కూడా ఇప్పటికే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, ఐకమత్యంగా ఉన్నారు. ఎప్పుడైతే ఎక్కడైతే అరెస్ట్ చేశారో అలుగునూరు చౌరస్తాలో కరీంనగర్లో రేపు అక్కడ కూడా బ్రహ్మాండంగా కేటీఆర్ గారి ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున సభ జరగబోతుంది. రేపు 33 జిల్లాల్లో మంచి ప్రోగ్రాం జరుగుతుంది. దీని ద్వారా పార్టీ కార్యక్రమాలు కూడా చాలా స్పీడ్గా అవుతాయి. ఇంకా ముందు కూడా మేమందరం కూడా ఇట్లాగే కష్టపడి పనిచేస్తామని చెప్పేసి అందరం కూడా కష్టపడి పనిచేయాలని మరొకసారి తెలంగాణను మళ్ళీ కాపాడుకోవాలంటే బీఆర్ఎస్ పార్టీ ఒకసారి అధికారంలోకి వచ్చి ఇవన్నీ సెట్ చేయాల్సిందిగా ప్రజలు కూడా కోరుకుంటున్నారు.
తెలంగాణ రాష్ట్రం కోసం తన చివరి పోరాటాన్ని తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో, తెలంగాణ చైత్రయాత్ర లేదా కేసీఆర్ శవయాత్ర ఏదో ఒకటి జరగాల్సిందని బలంగా నమ్మి తెలంగాణ కోసం కొట్లాడి అమరణ నిరాహార దీక్ష స్టార్ట్ చేసి 15 సంవత్సరాలు నిండిన సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర committee party working president KTR గారు పిలుపు మేరకు రేపు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో కేసీఆర్ గారి యొక్క ఆ రోజు ఉద్యమ స్ఫూర్తిని మరొకసారి జ్ఞప్తికి తెచ్చే విధంగా, కొత్త జనరేషన్స్ కి ఆ ఉద్యమ స్పిరిట్ ని నింపే విధంగా అన్ని జిల్లా కేంద్రాల్లో రేపు పెద్ద ఎత్తున దీక్షా దివాస్ కార్యక్రమాన్ని.